Family, welcome back to my channel Kousalya Tammisetty. So మా మంజు అయితే ఒకటి వెతుకుతూ ఉన్నాడు.
చూడని ఆడుందో
ఏంటని అనుకుంటున్నారా? ఎలుక అనమాట. సో మేము హాలిడేస్ మీద ఊరైతే వెళ్ళామన్నమాట వన్ మంత్.
ఉందా అంజిగాడు?
సో అప్పుడు పక్క ఫ్లాట్లో అయితే వుడ్ వర్క్ జరుగుతుంది, మా పక్కనే అనమాట, జస్ట్ ఆనుకొని ఉంటుంది అటు ఇటుగా.
ఎటు వెళ్ళిపోయింది ర్యాట్? బట్టలో దూరిందా? గాన్. మన బట్టలంతా పోయింది.
సో మేబీ అక్కడ నుంచి అయితే వచ్చి ఉంటుందని అనుకుంటున్నాము.
బొమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నాడు మన మంజు నన్ను
మాతో పాటు మా అమ్మమ్మ వచ్చిందనమాట. అమ్మమ్మ చెప్పింది ఇంట్లో ఏదో ఎలుక తిరుగుతుంది ఒకసారి చూడు అని. ఇప్పుడు దాకా లేనిది ఎక్కడి నుంచి వచ్చిద్దిలే అని అనుకున్నా, బట్ అమ్మమ్మ చెప్పింది అయితే నిజమైంది. మా ఇంట్లో అయితే ఎలుక ఉండిందనమాట. ఫస్ట్ ఎలుకున్నప్పుడు అది ఫ్రిడ్జ్లో ఉండింది, నేను చూశాను అనమాట. సో మంజుని పిలిచి అయితే పట్టేసుకున్నాడు వాడు. ఇంకా నేను దాన్ని డోర్ మ్యాట్ అయితే దాని మీద వేసేసి దాన్ని బయట అయితే వదిలేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఒక టూ డేస్ బ్యాక్ అయితే నేను కిచెన్లో వాటర్ తాగుదామని చెప్పి వస్తుంటే అది పొయ్యి కింద నుంచి ఫ్రిడ్జ్లోకి దూరేసింది.
అరే ఎటో పోయింది లేదా? నువ్వు వెళ్దాం మంజు లేదా?
సో అర్థమైంది మళ్ళీ ఇంకొక ఎలుకైతే ఉంది అని. సో ఇంకా ఫ్రిడ్జ్ అది కదిలిచ్చేసరికి సోఫా కిందకైతే వచ్చేసింది అనమాట. ఎటు వెళ్ళిందో అర్థం కాలే, డోర్స్ అన్నీ క్లోజ్ ఉంది, బట్ సోఫా కిందకి రావటం అయితే నేను చూశాను. ఇంకా అప్పటి నుంచి మా మంజు ఇంకా వెతుకుతా ఉన్నాడు దానికోసం. కిందకి పైకి మొత్తం తిప్పేసాం సోఫా, బట్ ఎక్కడా కనపడలా. సోఫా అడుగున క్లాత్ ఉంటుంది, దాన్ని కూడా కుట్టేసింది అనమాట.
దా బొజ్జుందా, రేపు పట్టుకుందాం లేదా మంజు.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్ కిందకు వచ్చినట్టుంది. ఇంకా అక్కడ నుండి అసలు దాదాపు టూ అవర్స్ దాకా ఫ్రిడ్జ్ దగ్గర నుంచి కదలలేదు వీడు. కంటిన్యూగా అక్కడే అటు తిరిగి ఇటు తిరిగి చూస్తూ ఉన్నాడు. ఫ్రిడ్జ్ పాడైంది కదా, సో అందుకని చెప్పి మేము యూజ్ చేయట్లేదు, మేబీ దానివల్ల వచ్చిందేమో.
ఈ
ర్యాట్ని పట్టుకోవడంలో నాకు మా మంజు చాలా హెల్ప్ చేశాడు. ఫస్ట్ టైము, సెకండ్ టైం కూడా హెల్ప్ చేస్తున్నాడు. మీకు కావాలంటే చెప్పండి, పంపిస్తాను. బట్ ఫ్రీగా అయితే కాదు, వాడికి వచ్చేటప్పుడు అయితే ఒక పెడిగ్రీ బ్యాగ్ అయితే పంపించాలి. అయితే ఆ రోజు నైట్ మంజు ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాడనమాట. నేను కిచెన్లోకి రాగానే ఎలుక కనబడేసరికి మంజు ర్యాట్ ర్యాట్ అని పెరగానే అసలు పాపం నిద్ర కూడా వదిలేసి ఎంత స్పీడ్ గురికొచ్చాడు దాన్ని పట్టుకోవాలని. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. ఫ్రిడ్జ్ అటు ఇటు కదిలిచ్చా, బట్ ఎలుకలోనే ఉందనుకుంటా. మంజు అసలు అక్కడి నుంచి కదలట్లేదు. ఫ్రిడ్జ్ని కదిలిస్తే కిచెన్లోంచి హాల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో నేను ఉందో లేదని చెక్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఉల్లిపాయల బుట్ట మీద అయితే ఒక నాప్కిన్ వేసి ఉంచాను. ఈ నాప్కినే ఇది వచ్చేసి తెల్లారేసరికల్లా అది పొయ్యి కింద ఉంది, అంటే అది లాగేసినట్టుంది ఏదో ఐటమ్స్ ఏదో ఒకటి. ఫ్రిడ్జ్ పాడైందిగా, సో కూరగాయలు కూడా అంత బయటే ఉంచాను. ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.